నాయ అన్నమ్మ హరి డిఎస్పీ గారితో మాట్లాడాను నీ ఎన్క్వైరీకి టైం పడుతుందట నువ్వు ఇక్కడ ఉండడం సేఫ్ కాదు నువ్వు ఊరికి బయలుదేరా వాడెవడో తప్పు చేస్తే ఎందుకు పారిపోవాలి నేను కాదమ్మా డిఎస్పీ గారు చెప్పి డిఎస్పీ ఏం చెప్పేది నా మాట విను సుగుణ నేను నేను చెప్పే తన ఎక్కడికి వెళ్ళదు సుగుణ నేను బయపడట్ల జాగృత పడుతున్నా సార్ చెప్పింది రైట్ అని చెప్పింది డబుల్ నయా ఇట్మ పిచు సుగుణ నిన్నే శక్తి తింబైస్రబ అదు ఆమే అడకగానే వాటర్ ఇచ్చిన ఇంజిన్ బావ కూలింగ్ లేదని ఫీల్ అయ్యింది అమ్మ నువ్వు సస్పెండ్ అవుతున్నావు అని నేను కూడా బాగా ఫీల్ అవుతుంది కానీ ఏం చేద్దాం కొలాట్రల్ డామేజ్ ఇద్దరు రాజులు కొట్టుకున్నప్పుడు చాలా మంది సైనికులు పోతారు రాజు సహజం నేల మీద మొహం మీద జనం ఉడుగుతున్నారు అక్కడక్కడ కాలిన వాసన కూడా వస్తుంది నాయక్ నీ ఫ్యాన్స్ ఇక్కడ వెయిటింగ్లేస్తే పోస్టర్లే వంద రోజులు ఫంక్షన్ కూడా చేసాడు రావాలి మరి నాగరాజు యూనిఫామ్ ఉంచుతారంటవా గా అయితే సార్ గాయక్ ఏం చేద్దాం అనుకుంటున్నాం ఇప్పుడు మొత్తం అడివే పాయింట్ బ్లాంక్ కాచి తుప్పల్లో పడతొప్పితే పది రోజులు పడుతుంది సెవెన్ దొరకడానికి ఇన్వెస్టిగేట్ చేసుకోవచ్చు న్యూస్ నేను టీవీలో చూసుకోవచ్చు అలా చేస్తే పదిహేను క్రితం ఉన్న నాయక్కి ఇప్పుడున్న నాయక్ ఏంటి తేడా భయం సార్ భయం అప్పుడు నాయక్ భయం లేదు సార్ కానీ ఇప్పుడు మీరు కంఫర్టబుల్ గా చూసుకోమంటే మందు కలిపిచ్చేసాను సార్ అమ్మాయిని సీల్ తీసేమన్నాను ఉద్యోగం చేశాను వాడి కాంటాక్ట్ లిస్ట్ చూడగానే మీకు వెంటనే ఫోన్ చేసేస్తాను సార్ అంతే సార్ తేడా ఇంకేం లేదు చూడండి సార్ వాడు చూడండి బయట ఏం చేస్తున్నాడు చూస్తున్నాడు ఇలాంటి కొడుకులు సార్ రూల్స్ రెగ్యులేషన్స్ మంచి మర్యాద మట్టి మసాహనం ఇవేం పనిచేయవు సార్ కనిపిస్తే కాల్ చేయటం లేదని చెత్త కింద కొట్టి రోడ్డు మీద పడేసి ఇచ్చింటా తీసుకెళ్ళటం ఈ కొడుకులకి అదే రైట్ సార్ సార్ నా వైఫ్ చెప్తేవాడు సార్ సారీ మా వీడిని ఇంటి దగ్గర దాకా వెయిట్ చేస్తారా ఇప్పుడు అరెస్ట్ చేస్తారా వెల్ నేనే వస్తాను ప్లీజ్ అలాగే సార్ సారీ సార్ వెల్ పద హర్రే నాయక్ నా పని చెప్పి తీసుకొచ్చారుగా మీ పంపిస్తారు పంపిస్తారనుకున్నానే వాటి చావని నాయక్ చచ్చిపోని ఒకటి ఎవడా నువ్వు జైలుకి వెళ్తే నీ కూతుర్ని చదివించేది ఎవడో నీ ఇంటికి కాపలా కాసేది నేను ఒక్కరిని సస్పెండ్ అయిన చాలు మేడం ఇంకెవడా అరెస్ట్ కాడ ఒకలా ఎలా త్రాస్ చేసి తీసుకొచ్చావు నేను నిన్న పట్టా పగల స్టేషన్ నుంచి బయటకు లాకొచ్చా ఇప్పుడు చెప్పు మగాడు నువ్వా నేనా ప్రాణ వీరాడానే సెల్యూట్ వింటున్నావా నువ్వు నాయక్ అయితే నేను కల్ నాయక్ వినపడట్లేదా మన హీరో అన్నాడు ఈ రోజు విలన్ అంటున్నాడు వాడి మాట మీద ఆడికే క్లారిటీ లేదు ఏంటి నీ పెళ్ళ డైరెక్షన్ వస్తుంది బాబు ఇంక ఇక్కడ తాపే నీకోసం వచ్చిన వాళ్ళని అన్ని దెబ్బలు కొట్టాం నా కోసం వాడిని లాగే ఒకటి కొట్టు నేను కుడితి ఎలా ఉంటుందో తెలుసు ఏ రేంజ్ లో బాగా తెలుసు వారం రోజులు రిమాండ్లు ఉండాల్సి వస్తుంది ఈ లోపల నాగరాజ్ తోటి డైనింగ్ గార్డ్తో సున్నం పెట్టుకోకు వింటున్నావా బయట కోదండరామ్ గారు వెయిట్ చేస్తున్నారు కాఫీ తాగరా అలా ఊహించినప్పుడు ఉన్నంత కిక్ జరుగుతున్నప్పుడు రాదు కదా నాగరాజు నాయి కరస్ట్ అంటే సంఖ్యలు కేకలు ఈ టైప్ లో ఏదో క్రేజీ కిక్ విజువల్ ఎక్స్పెక్ట్ చేశాను కరెక్టే సార్ మనం ఊహించినంత వైలెన్స్ అయితే లేదు మరి వయస్సు బాధ్యత గానీ తగ్గాడు తగ్గాడు మనిషి కూడా తగ్గాడు టైమా ఎప్పుడాగా బాగా ఉంద మరి ఏ చూడు మళ్ళీ మాట్లాడతా మందు కొట్టి మీరు కొట్టి ఆ మగుళ్ళకు అన్నా లెటర్ మగాళ్ళకి అన్న లెటర్ ఏం బతుకులేమి అన్నా ఏటి ఈ పిల్ల మొగుడు రెండు రోజులైంది ఇంటికొచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సిన కేసులు బార్కొస్తే ఏం తెగుతాయి వాడు ఇక్కడే ఉన్నాడు ఏటి ఈ మధ్య జాతకాలు కూడా చెప్పడం మొదలట్టావేట వెళ్ళం చూసుకో వెళ్ళి చూసుకో వెళ్ళి ఇదేంటి సార్ మీరు తిడుతున్నారు అనుకోడుతుంది దీనికి లాజిక్ ఎప్పుడు ఏడిసిందిరా ఎవడో చీప్ లెక్క తాగి చనిపోతే నా మీద పెట్టలేదు కేసు ఇదే సేఫ్ డానీ గారు వీడియో తీసిన దానికన్నా మనం చప్పట్లు కొట్టిన దానికి దీనికి మంట ఎక్కువ ఉన్నట్టుందిరా బాబు రెండు నాగరాజు ఏంటి గొడవ ఫ్రీగా మందు కానీ ఏంటి అరే నిందని నిమేద వడ్డరు యదవల్ వేరే ఊరి నుంచి రావాలా మాకు ఉన్నారు ఏయ్ ఏమొక్కుతున్నావ్ నాయక్ పెళ్ళం అంటే నాయక్ లో సగం కాదు నాయకి డబుల్ తేడాగా మాట్లాడితే తోల్తీస్తా ఎన్నా రోజు మీ ఊర్కైన చెక్ పోస్ట్ దేని నోట్ కొంటద సర్ దేని పేరు సుగుణండి పేరే సుగుణండి ఎందుకన్నా ఏం చెప్తానండి వర్స్ట్ బిహేవియర్ తెలుస్తుంది బాబు కొంచెంసేపు చూద్దాం నా మాట గొడవలు బాబు జీవితాంత వెయిటింగ్ అంట అక్కడ హెడ్ కానిస్టేబుల్ సుదర్శనం గారు రిజిస్టర్ ప్లీజ్ డానీ గారు ఇక్కడికి వచ్చినండి ఎంత పంపించకూడదండి వాడు వెళ్ళి ఇంకో గొడవ చేసేస్తాడు అంచేత ఓపిక పూర్తిగా పోయేదాకా ఇక్కడే కూర్చోబెట్టి రసం కారిపోయి నీరసం వచ్చేసాక అప్పుడు వదులుతాం అది పోలీసుడు పోయెట్టు మీకు అర్థం రిజిస్టర్ రీష్ఠవా మళ్ళీ చె బొబ్బట్లు తీసుకురానా పోని నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి వీడొక్కటే ఏడుపు ఏ పని చెయ్యనివ్వడు పోతుంది నాకు నాయక్ నువ్వు వచ్చాక మాత్రం వాడిని వదిలిపెట్టకు సరే చూద్దాం చూడడం కాదు ఎలా నేను ఉంటేనే చట్టం అవతలకి వస్తే కష్టం వాడికి బాబు ఫుడ్ అది అది కాదు ఫోనా ఫోనా తొందరగా తీసిన తెస్తున్నా బాబు ఎలా ఉంది నువ్వు ఎలా ఉన్నావు ఆయంట బాగున్నట్ట లేనట్ట నాకేం బాగాలేదు ఇక్కడ ఎవరికి బాగుంది అడ్జస్ట్ అవడమే ఈ టైమ్ లో నువ్వు ఇక్కడ ఉంటే చాలు నేను ఎంత అడ్జస్ట్ అవుతాను నువ్వు వచ్చే బావా నేనైనా పిక్నిక్ వచ్చి ఫైవ్ స్టార్ రోడ్లో ఉన్నాను అనుకున్నావా లాడ్జ్ లో పుడుకుని రోజు స్టేషన్ లో సంతకాలు పెడుతున్నా వచ్చేయాలంటే వచ్చేది నువ్వు తలుచుకుంటే ఒకటి చేసి వచ్చాక లావు బావా ప్లీజ్ బాబా ఏంటో మళ్ళీ మాట్లాడుతా నేను చేస్తా మళ్ళీ బాబు తింటారా సినిమా మంచిగానే తీసినావు హైట్లో ఏం పెట్టినాం భీమలా నాయక్ వాటర్ అరే పోయి పోయి పోలీసు వాళ్ళతో ఎందుకు పెట్టుకున్నావా వాళ్ళు బయటకు మంచిగానే ఉంటారు సెల్యూట్లు గిట్టే కొట్టుకుంటా లోపడి పోయినాకరే లాంటి ఏడా పెడతారో అది లేదు ఇగో సీఏ కో ఫోన్ కొట్టు పట్టు హలో నమస్తే కోదండరామ్ సార్ మన పిల్లగాడు నాకున్నది ఒక్కరితే ఆడు పిల్ల సార్ మగపిల్లాడు లేడు ఉన్నాడు స్పీకర్ పెడతా స్పీచ్ను స్పీచ్ ఏం లేదు అంకుల్ వారానికి రెండు సార్లు స్టేషన్కి వచ్చి సంతకం పెట్టాలంటే అక్కడే ఉండాల్సి వస్తుంది ఇంక ఇంటికేం పోతాం ఆరు నెలలకి సరిపడా సంతకాలు పెట్టి వెళ్ళిపోతాం మరి లేకపోతే రిజిస్టర్ ఇంటికి పంపించమంటాం ఇలాగే ఇలాగే రెచ్చగొడతాడు అక్కడ ఉన్నానంటే మినిమం కాన్స్టేబుల్ అన్నా చంపేస్తా ఇదేమన్నా పేరెంట్ అనుకు వచ్చి శనగలు పట్టుకెళ్ళిపోవడం వచ్చి కొట్టు తెలుస్తుంది ఏడేళ్లు జైల్లో పడదొప్పుతాం ఆ పడదొప్పు ఎలా పడదొప్పుతారు అరే రేరే ఓ కోదండరాం ఏం రాయది అయిపోయింది మర్చిపోవాల పంచాయతీ ఇప్పుడు ఏం చేయాలని సోంచాయించుండ్రి దీనిలో మేము చేసేది ఏమీ లేదు సార్ కోదన్ రామ్ ఒక ముచ్చట చెప్తున్నా రెండు వారాలకు సార్ నేను దస్తఖత్తులు పెట్టించుకోవా మేలు సంగ తర్వాత మాట్లాడుతున్నాం విన్నావా ఇగో నువ్వు కూడా ఎస్పీ ఆఫీస్ లో ఆ వీడియో వేయకు తర్వాత మేనేజ్ చేస్తాం సరిపోదు సార్ అరే ఏం రా కోదన్ రామ్ ఒక నెల నీ బిడ్డ పెండ్లుంది నీ పెండ్ల డెలివరీ ఉన్నది అరే ఇప్పుడు ఎందుకే గిరిగిరి ఆరాంసేపండి మీ ఇష్టం సార్ నువ్వు వేదానికి సంతకాల దాకా తీసుకున్నావు అంతా మీ అయ్య నేర్పిండు మళ్ళీ మీ నాయనతోనకు నా ఎక్కుతాడు